ఎవరి ప్రభావమో, ఎవరి శాపమో, లేదంటే కలియుగం అంతం కాబోయే ముందు కనిపించే లక్షణాలో తెలియడం లేదు. కానీ ప్రపంచమంతా చీకొట్టే పనిని ఓ తండ్రి కూతురు చేశారు. ఆ దరిద్రం గురించి పది మందికి చెప్పేందుకు ఏకంగా మీడియాను కూడా పిలిచేశారు. ఇంతకీ వారెవరు, వారేం చేశారు? ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ తండ్రి కూతురు ఎక్కడి వారు, వారి పేర్లేమిటి అన్నది తెలియడం లేదు. కానీ ఈ యాభై ఏళ్ల తండ్రి, ఈ ఇరవై నాలుగేళ్ల కూతురు కలిసి ఓ దరిద్రపు పని చేసేశారు. ఇలాంటి దారుణాలు కూడా ఉంటాయా అని ఈ విషయం విన్న ప్రతి ఒక్కరూ అనుకునేలా ఓ దరిద్రానికి తెరలేపారు. ఇదిగో ఇక్కడ ముఖానికి వీరతిలకం దిద్దుకొని don't care anyone అన్నట్లుగా నిలబడ్డ ఈ యువతి ఈయన గారి కడుపున పుట్టిన కూతురు. ఈమె తల్లి కొన్నేళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయింది. సరే, పెళ్లికెదిగిన కూతురికి గంతుకు తగ్గ బొంత అన్నట్టుగా తమ తాహతకు తగ్గట్టుగా ఎవరికో ఇచ్చి పెళ్లి చేయాల్సిన ఈ పెద్దాయన కూతురికి ఏం మాయమాటలు చెప్పాడు కానీ ఆమెను ఏకంగా మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నాడు. మరి ఆ కూతురికి కూడా బుద్ధి బురదలో కప్పుకుపోయిందో ఏమో గాని ఆమె కూడా అందుకు ఒప్పుకొని మూడు ముళ్ళు వేయించుకుంది. ఇక ముద్దు ముచ్చట అంతా బాపుతోనే అంటూ ఏకంగా మీడియా ముందే స్టేట్మెంట్లు ఇచ్చేసింది. ఈ బంధం ఎలా తప్పవుతుంది, డాడీకి నేను నచ్చా, నాకు డాడీ నచ్చాడు, అందుకే పెళ్లి చేసుకున్నాం అంటూ మొండి వాదనకు దిగిపోయింది. ఆమెను మోసం చేసి తండ్రి పెళ్లి చేసుకున్నాడేమో అతని బండారం బయట పెట్టాలనుకుంటూ అక్కడికొచ్చిన విలేకరు.